జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఒక ప్రశ్న వచ్చింది. మనకు ఒక కష్టం కలిగితే మనకేమన్నా కావాలంటే భగవంతుడి దగ్గర విన్నపం చేస్తాం కదా. మనం చేయగలిగిన పని అయితే మనమే చేసేసుకుంటాం. కానీ మనం చేయలేని పని అనుకున్నప్పుడు భగవంతుడే అనుగ్రహించాలి అనుకుంటాం. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాం. వెంటనే అనుగ్రహిస్తే మన జీవితంలో ప్రత్యేకంగా కష్టాలు ఏవి ఉండవు, ప్రశాంతంగా గడిచిపోతుంది. వెంటనే ఆయన చెయ్యలేదు అంటే అప్పుడు దోషం ఆయనదే కదా, ఆయన అలా చెయ్యొచ్చా అని ప్రశ్న. చూద్దాం. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే, నాకే కొన్ని శక్తులు ఉన్నాయి, నేను కొన్ని చేసుకోగలను, చేసుకుంటాను కూడా. దాన్ని మించి నా చేతిలో లేనివి కొన్ని ఉంటాయి. ఉదాహరణకు జీతం పెరగాలి, ఇంతకంటే మంచి ఉద్యోగం రావాలి, ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, కుటుంబంలో సమస్యలు లేకుండా ఉండాలి, ఇలాంటివి కొన్ని నేను చేసుకోలేనివి భగవంతుడు అనుగ్రహించాలి అనుకుంటాం. భగవంతుడు చేయాలి కదా, ఇప్పుడు చేయలేదు అంటే తప్పు అయిందే కదా. ఈ సమస్యను తీర్చమని ముందుగా ఆయన్ని ప్రార్థిస్తాం. నా సంపాదన పెంచు, ఈ అవకాశం నాకు దక్కేట్టుగా చెయ్యి అని ప్రార్థిస్తాం. ఎప్పుడైతే అది జరగదో ఆయన మీద మన కోపం వచ్చేస్తుంది. మనం న్యాయంగానే అడుగుతున్నాం కదా, మన కోరిక కూడా న్యాయమైందే, అన్యాయమైందేం కాదు. అయినా ఆయన చేయలేదు కాబట్టి దోషం ఆయనదే, అందుకనే ఆయన్ని నేను కోప్పడతాను అని మనం అనుకుంటాం. కానీ మనం కోప్పడ్డవన్నీ విని భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే వీడికి ఒక అవసరం వస్తే నా దగ్గరికే వచ్చి అడిగాడు, వెంటనే దొరకలేదని నన్నే కోప్పడుతున్నాడు, అంతేకాని వేరే ఎవరి దగ్గరకు పోలేదు కదా అని ఆయన నవ్వుకుంటూ సంతోషిస్తాడు. అయితే మనం ఆయన దగ్గర విన్నపం చేయాలి కానీ ఆయనను దూషించే స్థాయికి పోకూడదు అని తెలుసుకోవాలి. ఆయనే ఇచ్చేవాడు కదా, ఎప్పుడు అందరికీ అడిగినవన్నీ ఇస్తాడు కదా, అయినా మన కోరిక నెరవేరలేదు అంటే దానికి ఆయనను కారణంగా మనం భావించకూడదు. మన కర్మలు దానికి అడ్డం కావచ్చు, దానికి అడ్డుపడవచ్చు. ఆయన చెయ్యాలనుకున్నా అది పొందడానికి ఆటంకాలు మన దగ్గర ఉన్నాయేమో, అది కూడా మనం చూసుకోవాలి. కానీ సాధారణంగా మనం నువ్వు చెయ్యాలి, ఎందుకు చేయలేదు అనే అడుగుతాం. అందరూ ఇలాగే ఉంటారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, లక్షల కోట్ల మంది ప్రజలు భగవంతుడి దగ్గర ఇలాగే అడుగుతుంటారు. అడిగే స్థితిని దాటి SaraNAgathi చేస్తే భగవంతుడు మనకు తప్పనిసరిగా అన్నీ ఇచ్చేస్తాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మన కర్మను బట్టి ఆయన ఇస్తాడు. మన కర్మలను చూడకుండా ఇవ్వాలంటే SaraNAgathi చేయాలి.
సరే, మనం అడిగింది దొరికింది, అప్పుడేం చేస్తాం? అతి తక్కువ మంది మాత్రమే కృతజ్ఞతతో ఆయన దగ్గరికి వెళ్ళి పువ్వో పండో కాయో సమర్పించి మీ అనుగ్రహం వల్ల ఇది జరిగింది అని ఒప్పుకుంటారు. కానీ మిగిలిన వాళ్ళు ఇచ్చేవాడైతే మనం అడగకుండానే ఇవ్వాలి, నేను అడిగాక ఇచ్చాడు, అందువల్ల ఇది నా కృషి వల్ల దొరికింది, నా అదృష్టం నాకు దొరికింది, దీంట్లో ఆయన చేసిందే ఉంది. కాకపోతే మన కర్మల వల్ల కొంత ఆలస్యమైంది, ఆ తర్వాతైనా నాకే దొరికింది కదా, ఆయన కూడా ఇస్తాను నేను చెప్పలేదే అనుకుంటారు. అంటే మనలో కృతజ్ఞతాభావం తగ్గిపోతుంది. అలాగైతే ఆయన్ని అడగకుండానే ఉండాల్సింది కదా, ఆయన దగ్గర విన్నవించకుండానే ఉండాలి కదా. ఎప్పుడైతే ఆయన దగ్గర విన్నవించామో అప్పుడు దొరికింది అంటే ఆయన కృప వలన దొరికింది కాబట్టి ఆయనకే మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇప్పుడు ఈ ప్రశ్న నుంచి మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఈ విషయంలో ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆచార్యుల ఆళ్వార్ల పాసురాల నుంచి వేదవ్యాసుల వారి బ్రహ్మసూత్ర వివరణ దాకా కూడా పెద్ద చర్చ జరిగింది. ఆఖరికి ఏ కంక్లూజన్కి వచ్చారంటే, నాకు మంచి జరిగిందంటే అది భగవంతుడి కృప వలన జరిగింది, అది ఇప్పటిదాకా నాకు దొరకలేదు అంటే నా కర్మ కారణం అని భావించాలి. అది సరి అయిన లాజిక్ అని చెప్పారు. పై పైన చూస్తే ఈ విషయం మన మనసు అంగీకరించదు, కానీ లోతుగా ఆలోచిస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. మనం విన్నపం చేశాక దొరికితేనే ఆయన కారణం, దొరకకపోతే మనమే కారణం, దొరికిందంటే మనం కారణం కాదు, ఆయన కృప అని తెలుసుకోవాలని పెద్దలు చెప్పారు. శాస్త్రాల్లో ఇలాగే రాశారు. ఆలోచిద్దాం. జై శ్రీమన్నారాయణ.